ఈ వీడియో ఏదైతే ప్రోమో సాటర్డే ప్రోమో రిలీజ్ అయిందో దాని గురించి అండ్ రీతు ఎలిమినేషన్ ఎలా ఏంటి, అసలు సుమన్ శెట్టి గారు ఉండగా రీతు ఎలిమినేషన్ ఏంటి, ఇదంతా వివరించుకుందాము. రీతు ఎలిమినేషన్ అనేది ఆల్రెడీ మేము డిక్లేర్ చేసిన షార్ట్ వీడియోలో మీరు చూసి ఉంటారు అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు రీతు ఎలిమినేషన్ దేనివల్ల జరిగింది, ప్రాబ్లం ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాట్లాడుకుందాం. ఇంకా నాగార్జున సార్ అయితే ఫుల్ ఫైర్ అయ్యారు బిగ్ బాస్ హౌస్లో, ఇమ్ము మీద, మిగతా బ్యాచ్ మొత్తం బిగ్ బాస్ టీం మీదనే. ఎందుకు ఏంటి అనేది అయితే ఇక ఫుల్ వీడియోలో మనం మాట్లాడేసుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ ఇవ్వండి. మీ లైక్ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి నేను ఇమ్ము గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఇమ్ముది నేను ఆ రోజు సంజన గారితో బాల్ టాస్క్ ఆడినప్పుడు ఇమ్ము కన్నింగ్ ఆడిండు, ఇమ్ము ఫేక్ ఆడిండు, ఇమ్ము కరెక్ట్ గేమ్ ఆడలేదు, ఇమ్ము ఇక్కడ గేమ్ ఏమంటారు కన్నింగ్గా ఆడిండు అని చెప్పి చెప్తే చాలామంది చాలా వరకు నెగిటివ్ కామెంట్స్, అసలు ఇమ్ము అంటే నీకు ఎందుకు ఇష్టం లేదు, ఇమ్ము అంటే నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడతావు, ప్రతిసారి ఇమ్ము మీద ఎందుకు మాట్లాడతావు. నేను ఎవరి మీదైనా, నేను తప్పున్నప్పుడు తనుజ మీదైనా, తప్పున్నప్పుడు కళ్యాణ్ మీదైనా, తప్పున్నప్పుడు భరణి గారి మీదైనా, తప్పున్నప్పుడు రీతు మీదైనా, ఎవరి మీదైనా సరే నేను ఈ ఒకటే విధంగా చెప్తాను. నేను రివ్యూ చెప్తా అంతే. బెస్ట్ ఎవరు, ఎవరు ఎవరు బెస్ట్ ఆడిరు, ఎవరు బెస్ట్ ఆడలేదు, ఇవి లూప్ హోల్స్ ఎవరు ఉన్నాయి, ఎవరు లేవు, ఇట్లాంటి టాపిక్స్ నేను మాట్లాడతా. దానికి మీరు నెగిటివ్ కామెంట్స్ మీరు పెడతా అంటే మీ ఇష్టం, ఇంకా నేను చేయలేను. కానీ నిజంగానే ఆ రోజు టాస్క్లో చేతిలో పట్టుకోమని చెప్పారు తాడును, బాల్ టాస్క్లో చేతిలో తాడును పట్టుకోమని చెప్తే అక్కడ ఇమ్ము హండ్రెడ్ పర్సెంట్ వదిలేసిండని బొమ్మ తీసి క్లియర్గా పెట్టి నేను తంబెనాలు చేసి పెడితే ఆ రోజు నెగిటివ్ కామెంట్స్ ఇచ్చిర్రు. అదే బొమ్మ ఈరోజు నాగార్జున సార్ మరి బిగ్ బాస్ హౌస్లో అంతమంది ముందు చూపించిర్రు. ఇక్కడ నువ్వు ఫా ఏమంటారు ఏమంటారు అది ఇంగ్లీష్లో మనకు వస్తలేదు, కన్నింగ్ గేమ్ అంటే ఇక foul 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 sorry foul foul ఆడినావు కదా, ఈడ గేమ్ అయితే నువ్వు ఫౌల్ ఆడినావు అని చెప్పేసి క్లియర్గా బొమ్మేసి మరీ చూపించిండు. ఒక నిమిషం, సారీ, క్లియర్గా బొమ్మేసి మరీ చూపిస్తే మనోడు ఇప్పుడు ఒప్పుకోవడానికి ఇంత ఇది చేస్తున్నాడు తెలుసా. నిజంగానే సంజన గారికి అన్యాయం జరిగింది. ఇన్ కేస్ ఆ గే ఆ గేమ్లో ఇమ్ము ఓడిపోయి ఉంటే గేమ్ వేరే లెవెల్లో ఉండేది. కనీసం లేడీ ఎవరైనా విన్ అయ్యేటోళ్ళని నాకు అనిపిస్తుంది. క్లియర్ కట్గా నాకైతే ఇది క్లియర్గా అనిపిస్తుంది. ఎందుకనంటే సంజన గారు ఆ గేమ్లో విన్నర్, ఇమ్ము ఫస్టే ఓడిపోయిండు. కానీ సంచాలక్ క్లియర్గా చూడలేదు. సంచాలక్ నిర్ణయం వల్ల గేమ్ అనేది ఒక్క చేతిలోకి వెళ్ళిపోయింది, ఇమ్ము చేతిలోకి వెళ్ళిపోయింది. ఇమ్ము తర్వాత స్ట్రాటజీలు ప్లే చేసిండు, చాలా స్ట్రాటజీలు ప్లే చేసిండు, చాలా కన్నింగ్ ఐడియాలు వేసిండు. ఒక అమ్మాయిని ఎరగా వాడి భరణి గారిని తీసేసే ప్లాన్ చేసిర్రు. అబ్బా అబ్బో అబ్బో ఎన్ని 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 వారం మొత్తంలో వీళ్ళు చేసిన పనులు అన్నీ ఇన్ని కావు, మామూలు పనులు కావు. అన్ని కన్నింగ్ ఐడియాలు అయితే వేయడం జరిగింది. నేను అక్కడనే ఆ గేమ్లో అది క్లియర్గా చూసి నేను అప్పుడే చెప్పిన, అంటే అప్పుడే నేను మనకు వీడియో పెట్టిన, కానీ నమ్మేటోళ్ళు నమ్ముతారు, ఎందుకంటే చిన్న చిన్న ఛానల్ కదా, ఎవరు మోటివేట్ చేస్తారు చెప్పండి? మోటివేషన్ చేయరు, లేకపోతే అందంగా సన్నగా మంచిగా రెడీ అయి ఉండేటోళ్ళ వీడియోలు ఏమో ఎక్కువ చూస్తారు అనుకుంటా నాకు తెలిసి, మేబీ నేను అనుకుంటున్నా అట్లా. మళ్ళీ ఎక్కువ ఫాలోవర్స్ ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ వీడియోలు కంటెంట్లు ఉంటాయని అనుకుంటారేమో. ఇట్లాంటి వాటి వల్ల నాకు చాలా, అంటే నాకే కాదు నాలాంటి ఛానల్ వాళ్ళకి చాలా నెగిటివ్. మేము చెప్పే కంటెంట్ కరెక్ట్ ఉన్నా, మేము చెప్పే రివ్యూ కరెక్ట్ ఉన్నా కానీ మా ఛానళ్ళు ఎక్కువ మోటివేషన్ లేకపోవడానికి, మా ఛానల్ మీద ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ రావడానికి కారణం మాకు ఎక్కువ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ లేకపోవడం, లేదు అంటే మాకు మేకప్లు గీకప్లు వేసి అందంగా సన్నగా నీ ఇలియానల్లాగా కూర్చొని మాతోని రావు, ఉన్నది ఉన్నట్టు జెన్యున్గా వితౌట్ మేకప్, మేకప్లు గీకప్లు అవన్నీ మనతోని కావు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తాం. దయచే దయదలిచి దేవుడు ఎప్పుడో మమ్మల్ని హిట్ చేసిన రోజు హిట్ అవుతాం అంతే, ఇంక అంతకుమించి ఇంకేం చేయలేం. జెన్యున్గా ఆ రోజు చూసిన రివ్యూ చెప్తేనే అంతమంది నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టిర్రు. నాకు అది నిజంగా హర్టింగ్ అనిపించింది, చాలా హర్టింగ్ అనిపించింది. ఎందుకు నేను చెప్పింది కరెక్టే కదా, దానికి ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు? సాటర్డే ఎపిసోడ్లో ఖచ్చితంగా మాట్లాడతారు నాగు సార్ అని కూడా నేను చెప్పిన, చెప్పినాక కూడా నెగిటివ్ కామెంట్స్ తట్టుకోలేకపోయినా నాకు నిజంగా హర్టింగ్ అనిపించింది. అందుకే ఈ వీడియోలో ఇప్పుడైతే క్లియర్గా చెప్తున్నా. నెక్స్ట్ భరణి గారు ఆ ట్రయాంగిల్స్ ఉన్నాయి కదా, ఆ విషయంలో చాలా అయితే గొడవ చేశారు కదా, ఆ విషయంలో గొడవ చేసేయడానికి కారణం క్లియర్గా చూపించిండు. అది ట్రయాంగిల్ షేపే, అది రెక్టాంగిల్ బిట్టాంగిల్ ఏ యాంగిల్ కాదు అని చెప్పేసి. అక్కడ నిజంగానే భరణి గారు కొంచెం ఏమంటారు కొంచెం తగ్గించుంటే, అంటే వాయిస్ ఇది కరెక్టా కదా, సంచలక డెసిషన్ అయిపోయింది, సంచలక నిర్ణయం తీసుకున్నారు. తర్వాత వారం తర్వాత సార్ అంటే శనివారం వచ్చినప్పుడు నాకు సరే మాట్లాడతారు, ఇప్పుడు ఎందుకు నేను ఫైర్ అవ్వడం అని చెప్పేసి అక్కడ ఊరుకున్న అయిపోయేది. తనుజ కూడా అక్కడ అంటే ఆ పాయింట్ రేజ్ చేసినాక కరెక్టా కాదని క్లియర్ చేసుకుంటే అయిపోయేది. దాని విషయంలో నిజంగా తనుజాని కానీ భరణి గారిని కానీ ఏమంటారు సంచాలకగా ఫెయిల్ అయినందుకు రీతుని కానీ, ఆ తర్వాత నామినేషన్ పాయింట్లలో నామినేషన్స్ పాయింట్స్ కాకుండా అనవసరమైన పాయింట్స్ గురించి మాట్లాడుతున్నారు, అది నామినేషన్స్కే కదా చేసేది అని చెప్పేసి చెప్పిన దాని గురించి కానీ అక్కడ అంటే కళ్యాణ్ కరెక్ట్ డెసిషన్ తీసుకోలే, తనుజ ఇది నామినేషన్స్ నామినేషన్స్ మాత్రమే చేయాలని చెప్పి చెప్పలేదు కదా. ఆ విషయంలో కళ్యాణ్ కూడా కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ హౌస్లో ఈరోజు మంచిగా గడ్డి పడ్డది, మంచిగా అందరికైతే అక్షంతలు అయితే గట్టిగానే పడ్డాయి, అదైతే సూపర్. అందరూ మిస్టేక్స్ చేసిర్రు. మెయిన్ మిస్టేక్స్ నాకు రీతులో ఎక్కడ కనిపించిందంటే ఆ రింగ్ అయితే ఏదైతే దాచిపెట్టుకుందో ఒక సంచాలక్ ఫైనల్ నిర్ణయం తీసేసుకుంది అక్కడ తను సారీ మన రీతు విన్నర్ అని చెప్పేసింది. చెప్పేసినాక తన గేమ్ తనేదో ఆడుకుంటే పనికొస్తుందని చెప్పి, అంటే తర్వాత గేమ్ అయితే కంప్లీట్ చేయాల్సిందే అని ఒకవేళ నాగు సార్ అని అంటాడేమో అని చెప్పేసి ఆయన దానికన్నా భరణి గారు గేమ్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ టైంలో రింగ్ దాచిపెట్టడం అనేది అన్ఫేర్, అది నిజంగా అన్యాయం. అలాంటి పనులు చేయడం, చెత్త పనులు చేయడమే ఈ ఇక్కడికి వచ్చింది అనేది క్లియర్గా అర్థమైంది. తర్వాత సుమన్ శెట్టి గారి కన్నా రీతు ఎక్కడ తగ్గింది, ఏ గేమ్లో సుమన్ శెట్టి గొప్ప రీతు కన్నా అని చాలా కామెంట్స్. దానికి ఒకటే చెప్తా, సుమన్ శెట్టి గారు గేమ్లో ఇన్ని రోజులు ఏం చూపించారో ఏం చూపించలేదో గేమ్ పరంగా ఆయనను ఎందుకు ఉంచిరో మనకు తెలియదు. కానీ అంటే చాలామంది ఫ్యాన్స్ అయితే ఉంటారు ఇన్నోసెంట్కి, ఆయన మాట్లాడే మాటలకు వీటికి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి ఫ్యాన్స్ వేసుకున్నారు. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ గేమ్కి వచ్చేసరికి అక్కడ తనుజ వర్సెస్ సుమన్ శెట్టి అన్న ఆడిన గేమ్లో నలభై ఐదు నుంచి ఒక అంటే అరవై నిమిషాలు మినిమం అరవై నిమిషాలు ఇలా తాడును పట్టుకొని చాలా బాగా హ్యాండిల్ చేసి తన ఏజ్కి మించి చాలా కష్టపడ్డాడు. అది ఆ గేమ్కు మస్తు మంది ఫిదా అయిపోయారు, నిజంగా ఆ గేమ్కు ఫిదా అయిపోయారు. ఎంత బాగా ఆడిండు, ఎంత సూపర్గా ఆడిండు. అక్కడ తనుజ విషయంలో సపోర్టింగ్ పరంగా మన సంచాలక్ సపోర్టింగ్ ఎక్కువ మన సుమన్ శెట్టి అన్నకు ఉన్నా కానీ అంతసేపు ఆపడం అనేది నిజంగా అది సూపర్. ఆ గేమ్లో చాలా వరకు ఓటింగ్ పరంగా మనోనికి ఎక్కువ ఓటింగ్ వెళ్ళిపోయింది, సుమన్ అన్నకు చాలా ఓటింగ్ వచ్చి విన్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రీతుకి మైనస్ అయింది. ఆ గేమ్ వరకు సుమన్ అన్న విన్ బాగున్నాడు. అయితే ఈ గేమ్లో ఇప్పుడు భరణి గారు రీతు ఆడిన గేమ్కి వచ్చేసరికి రీతు రింగ్ అంటే గేమ్ అంతా కంప్లీట్ చేసింది, గేమ్ పరంగా ఫుల్ సక్సెస్, అది అందరికీ తెలుసు. గేమ్ తర్వాత జరిగిన స్ట్రాటజీలు ఏదైతే ఉన్నాయో అవి కరెక్ట్గా లేవు. గేమ్ అయిపోయింది, సంచాలక్ నిర్ణయం తీసుకుంది. సంచాలక్ నిర్ణయం తర్వాత తను తన అయిపోయింది కదా అని వదిలిపెట్టుంటే బాగుండేది. ఆ రింగు దాచిపెట్టింది ఆడ మైనస్ అయిపోయింది. ఆ మైనస్ అవ్వడం వల్లనే ప్లస్ ఆ మైనస్ ఒకటి మళ్ళీ లోపలికి వెళ్ళి నంగనాచి తుంగబుర్రలాగా ఏం చేసిందంత చేసి ఏడవడం అనేది నిజంగా కరెక్ట్ కాదు. ప్రతి ఈ వారం అయితే బాగా ఏడుసుడు ఒకటి పెట్టుకున్నది. ఊ అంటే అంటే ఏడుపు అనేది కరెక్ట్ కాదు. అంటే గెలుపులు ఓటమిలు కంపల్సరీ వస్తాయి, దానికి తగ్గట్టు ఏడుస్తారు. కానీ ఈ వారంలో చాలా చాలా ప్రతిదానికి ఊ అంటే అంటే ఏడవడం ఏడవడం ఏడవడం, దానికి పవన్ వెళ్ళి బుదగరించడం, వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా అంటే బిగ్ బాస్ లైవ్లో చూపించిండు, ఎక్కువసేపు చూపించిండు వీళ్ళిద్దరిది. ఆ చూపించిన దాంట్లో కొంచెం చిరాగ్గా కూడా అనిపించవచ్చు. లేదు గేమ్ పరంగా ఆడినా కూడా రీతు భరణి గారు అంటే అంత ఏజ్ పర్సన్తోనే అట్లా రింగు దాచిపెట్టుకున్న చిల్లరేషాలు అనేది కరెక్ట్ కాకుండా ఆ విషయంలో మైనస్ కావచ్చు. ఇలాంటి విషయాలల్లో ఓటింగ్ అనేది తగ్గిపోయింది, రీతు రీతు ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. ఇది క్లియర్గా అప్డేట్ మనకు. ఇంకా ఏదన్నా తికమక అప్డేట్ జరిగితే మాత్రం, ఇంకా షూటింగ్ అయితే జరుగుతుంది కాబట్టి ఇంకా తికమక ఏదన్నా అప్డేట్ జరిగితే మాత్రం అప్డేట్ ఎంబడే నేను మీకు షార్ట్ వీడియోలో అప్డేట్ అయితే చేస్తా. తెలిసిన కాడికి క్లియర్గా నాకున్న ఒపీనియన్ ప్రకారం జెన్యున్ రివ్యూ నేనైతే ఇస్తున్నా. అది మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థమైతలేదు. అర్థమైన వాళ్ళు కామెంట్ చేసిన వాళ్ళు, పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు, లైకులు చేసిన వాళ్ళకు నా ఏమంటారు, నా నా తరపు నుంచి నిజంగా మీకు thank you, thank you so much. Me support ఇట్లానే ఇస్తుండండి. నేను చెప్పే వీడియోలలో నా వీడియోల కన్నా నాకు నెగిటివ్ ఎక్కువ తీసుకొస్తున్న వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, నెగిటివ్ చేస్తే ఏమి రాదు. పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్ వైబ్స్, ఇంకో కొంచెం ఎంకరేజ్మెంట్లో ఇస్తే మనకు ఒక సపోర్టింగ్ అనేది ఉంటుంది. దానికి మీరు చెప్పేదానికి లూప్ హోల్స్ వెతికి దాంట్లో నెగిటివ్ కామెంట్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా కొంచెం విడ్డూరం ఏంటంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్న వాళ్ళే ఓ రెండు వేలు మూడు వేలు సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళే, అరే మనలా ఒక ఆమె ముందుకెళ్తుంది, సపోర్ట్ చేద్దాము, రేపు మనకు కూడా సపోర్ట్ చేస్తారు అనేది కొంచెం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళకు రెండు వేలు మూడు వేలు ఉన్నాయి కదా, వాళ్ళే నెగిటివ్ కామెంట్లు పెట్టడం. అలా పెడితే ఏమొస్తుంది? మీరు ఫేమస్ అవుతారా? అస్సలు కారు. అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. అట్లా పెట్టాలంటే మరి నేను ఇన్ని రోజులు నేను పెట్టుకురాకపోదునా గా లెక్కల. మన కష్టమే మనల్ని ముందర తీసుకెళ్తుంది, మన మంచి మాటనే మనల్ని ముందర తీసుకెళ్తుంది, మన మంచి అడిగి మనల్ని ముందర తీసుకెళ్తుంది. మన దగ్గర ఉన్న జెన్యున్ ఏమంటారు కష్టము, మనం హార్డ్ వర్క్ అనేది మనల్ని ముందర తీసుకెళ్తుంది. ఒకరి మీద బురద ఎత్తనో, ఒకరిని నూకేస్తానో, ఒకరిని తోసేస్తానో, ఒకరిని చంపుతానో మనం ముందటికి వెళ్ళము, వెనకకే వెళ్తాం. ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ షార్ట్ వీడియోలకు కానీ లాంగ్ వీడియోలకు కానీ కంపల్సరీ నెగిటివ్ కామెంట్స్ పెట్టేటోళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నా, ఒకరి మీద బురద వేస్తే తిరిగి మన మొహం మీదనే పడుతుంది, తుడుచుకున్నా పోనంత దారుణంగా ఉంటుంది. ఇది క్లియర్గా అర్థం చేసుకోండి. మంచిగా చెప్పినప్పుడు మంచిగా మాట్లాడండి, మంచిగా ఉండండి, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. మీ పాజిటివ్ కామెంట్స్ ఇచ్చేటోళ్ళకు, పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చేటోళ్ళకు నేను ప్రతి వీడియోకి నేను మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. అది మీ అందరికీ తెలుసు. మీ సపోర్ట్ నాకైతే కంపల్సరీ కావాలి. రీతు అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇమ్ము కన్నింగ్ పనికి గేమ్ మంచిగా వీడియో తీసి అయితే క్లియర్గా చూపించిండు. తనుజాకు ప్రతి ఒక్కరికి తిట్లు అయితే పడ్డాయి, తనుజాకైతే తనుజాకు కూడా గట్టిగానే పడ్డాయి, మంచిగానే అందరికీ వీకిండు క్లాసు. ఈసారి ఒక్కొక్కరికి క్లాసు ఈవెన్గా పడ్డది. ఇంకా డెమాన్ ఓవర్ యాక్షన్ విషయానికైతే చేసి చెప్పితే కాన్ఫిడెంట్, నువ్వు చెప్పిన దాన్ని చేయకపోతే ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది నాగ్ సార్. నాగ్ సార్ అయితే సూపర్ డూపర్ అనిపించింది ఈ రోజు ఎపిసోడ్లో. నాకైతే ఈ నైట్ నైన్ థర్టీ నైన్ ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు వస్తుందా ప్రోగ్రామ్ అనేది అయితే నేను ఎదురు చూస్తున్నా. మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. రీతి ఎలిమినేషన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు తెలుసుకోవాలని ఉంది. కామెంట్ చేసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.